మనలో చాలామంది తరచుగా గ్యాస్, అంబుసాలు, ఆమ్లత కలిగే సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలు అనారోగ్యానికి సంకేతాలే కావచ్చు. అధిక గ్యాస్, ఆమ్లతకు కొన్ని ప్రధాన కారణాలు ఉంటాయి. మొదటిది అధికంగా కార్బోనేట్ డ్రింక్స్, మసాలా, తక్కువ కాలుష్యమైన ఆహారం తినడం. ఇవి జీర్ణశక్తిని ప్రభావితం చేసి గ్యాస్ను పెంచుతాయి. రెండవది తగినంత నీళ్లు తాగకపోవడం వల్ల కడుపు బాగా పనిచేయదు. నీరు తగినంతగా ఉండకపోవడం వల్ల ఆమ్లత సమస్యలు వస్తాయి. మూడవ కారణం ఎక్కువ ఒత్తిడి, స్ట్రెస్, మానసిక ఒత్తిడి వల్ల జీర్ణ వ్యవస్థ పాడవుతుంది. ఇది ఆమ్లత మరియు గ్యాస్ సమస్యలకు దారితీస్తుంది. నాలుగోది ఎక్కువగా జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తినడం. ఇవి పేగులలో గ్యాస్ సృష్టిస్తాయి. చివరిది ఖాళీ లేదా అధికంగా తినడం కూడా జీర్ణ సమస్యలకు కారణమవుతుంది. ఈ సమస్యలు ఉంటే గుండెపోటు, అసహ్యత, తలనొప్పులు వంటి ఇతర ఆరోగ్య సమస్యలు కూడా రావచ్చు. ఇందువల్ల ఈ సమస్యలపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. డాక్టర్ని సంప్రదించి సరైన చికిత్స తీసుకోవడం అవసరం. గ్యాస్, ఆమ్లత తగ్గించుకోవడానికి మధ్యాహ్నం మరియు రాత్రి భోజనాలు సమయానికి తీసుకోవాలి. మసాలా ఎక్కువగా ఉండే ఆహారం తగ్గించాలి. నీళ్లు ఎక్కువగా తాగి శరీర హైడ్రేషన్ జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే వ్యాయామం చేయడం, స్ట్రెస్ తగ్గించే మార్గాలు తీసుకోవడం మంచిది. ప్రతిరోజు సరైన అలవాట్లు పాటించడం వల్ల గ్యాస్, ఆమ్లత సమస్యలు తగ్గి ఆరోగ్యంగా ఉండవచ్చు.